ఒకళ్ళు ఇప్పుడు ఆర్టీసీ మనం మనం
మేడం మేడం కొంచెం సైడ్ రా మేడం మేడం కొంచెం.
రవాణా సంస్థ తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బిడ్డల అభివృద్ధి తెలంగాణ ప్రగతి అనే నినాదం ద్వారా
అందరికీ కూడా ఈ ఫెసిలిటీ కలిగించినందుకు మొట్టమొదటిగా ప్రభుత్వానికి ధన్యవాదాలు. అండ్ మనందరం కూడా రెండు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు చేసాం. దీంట్లో ఈ ఈ ప్రయాణాలు చేసి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల ప్రయాణ ఛార్జీలు ఆదా చేశారు అనేది మనము ఇక్కడ మాట్లాడుకుంటున్న విషయం. అండ్ ఇదే కాకుండా మనము ఏవైతే ఈ ట్రావెల్స్ చేసామో, గుళ్ళకి వెళ్ళాము, హాస్పిటల్స్కి వెళ్ళాము, మన చుట్టాల ఇంటికి వెళ్ళాము. ఇంత క్రితము మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆలోచించేవాళ్ళం, కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మనము బయటికి రాగానే, సెలవు రాగానే మనం వెంటనే ప్లాన్ చేసుకుంటున్నాం. ఎక్కడ
ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్న మహిళల గురించి పెద్ద ఎత్తున చేపట్టినటువంటి రెండు వందల కోట్ల మహిళ మహిళలు ప్రయాణం చేసిన సందర్భంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకొని
టెక్స్టైల్ పార్క్ లో కూడా చాలా మంది నమోదు చేసుకోవచ్చు. అది ఆ విధానం ఏంటో కొంచెం మీరు చెప్పండి అమ్మా. ఎందుకంటే టెక్స్టైల్ పార్క్ లో మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు అందులో జీతం అంటే జాబ్ ఇచ్చి మీకు శాలరీ ఇస్తారు కాబట్టి అది కూడా ఏ విధంగా మీకు రిజిస్టర్ చేసుకోవాలో మేము ఎప్పటి నుండి చెప్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేపి చేరొచ్చు. ఎందుకంటే పని కూడా వాళ్ళే నేర్పిస్తారు, జీతం కూడా వాళ్ళే ఇస్తారు. ముఖ్యంగా ఊర్లలో అంటే కూలి పనులు అటో ఇటో పోవడానికి ఉంటది. మనకు ఇక్కడ సిటీలో ఆ అవకాశం లేదు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు తప్పకుండా అవకాశంగా తీసుకొని మీరు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మరి అంతమంది మహిళల మధ్యలో ఒక మహిళలకు ఇష్యూ మరి ఒక మహిళా మంత్రిగా ఇంతమంది మరి మహిళా అధికారులు మరి మహిళా ప్రజాప్రతినిధుల వేదిక మీద ఉండగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా రాబోయే రోజులలో మనం ఇంకా ఇంకా ప్రభుత్వం నుంచి చాలా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాబోతా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మరి మనం స్వాగతించుకుంటూ రేవంత్ అన్న గారి నాయకత్వంలో తెలంగాణను ఇంకా అభివృద్ధి పదంలో నడిపించుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Madam P Anitha madam cover తీసా పంచనగిరి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.